ఇక అల్లూరి జిల్లాలో చట్రాపల్లి గిరిజనుల అవస్థలైతే మాత్రం కొనసాగుతున్నాయి. పునరావాస కేంద్రానికి దయచేసి వెళ్ళండి అంటూ కలెక్టర్ సూచనలు జారీ చేశారు. ఎందుకంటే మళ్లీ కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉందని స్పష్టంగా తెలుస్తోంది కాబట్టి హెచ్చరికలు జారీ చేశారు. సప్పర్ల ఆశ్రమ పాఠశాలలో పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. అధికారులు చెప్తున్నా పునరావాస పునరావాస కేంద్రానికి వెళ్ళట్లేదు గ్రామస్తులు. నిన్న జరిగిన ఘటన ఇది. ఒక్కసారిగా కొండ చర్యలు విరిగిపట్టడంతో ఒకే కుటుంబానికి చెందిన వారు చనిపోవడం, అక్కడున్న వారు కూడా ఏం చేయాలో పాలుపోకపోవడం, ఇదంతా మనం చూసాం. ఇప్పుడు మళ్లీ కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉంది కాబట్టి వీరందరినీ కూడా పునరావాస కేంద్రాలకు వెళ్లాలని చెప్తున్నారు. వారు మాత్రం నిరాకరిస్తున్నారు. శిథిలమైన ఇళ్లు, చనిపోయిన పాడి పశువుల వద్ద గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిన్న జరిగిన ఘటనలో ఒక యువతి చనిపోయింది, ముగ్గురికి గాయాలయ్యాయి. ఘటనా స్థలంలోనే కుమారి మృతదేహం ఉంది.
కొత్తూరులో
కుమారి మృతదేహాన్ని వదిలి వెళ్లలేమని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎక్కడ బా?